అందరికీ నమస్కారము. అన్ని రాశుల కన్నా సూక్ష్మ మనసు కలిగిన రాశి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నెలలో జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకోబోతుంది, అలాగనే మీ వృత్తి జీవనం, అలాగే ధనం, ప్రేమ జీవితం, అలాగే ఆరోగ్యం ఎలాగుంటుందో అది కూడా మేము తెలుసుకుందాం. ఈ నెల మీకు హెచ్చు తక్కువలతో నిండి ఉంటుంది. మీ జన్మ రాశిలో శని సంచారం మరియు ద్వాదశంలో రాహు ఉండడం వల్ల ఈ మాసం మీరు ప్రతి విషయంలో జాగ్రత్తగా ముందుకు సాగాలి. అయినా గురువిన అనుకూలమైన స్థితి వల్ల మీ ప్రయత్నాలు విజయాన్ని ఇస్తాయి. కెరియర్ పరంగా ఈ నెల మీరు చాలానే కష్టపడి పని చేస్తారు. అలాగే మీ ప్రయత్నాలు సహా మీరు పెంచుకుంటారు. ఇంకా ఈ నెల ఉద్యోగస్తులకు ఎలాగుంటుంది అని చూస్తే మీ కృషి వల్ల వృత్తి జీవితంలో విజయానికి దారి తీస్తుంది అనేసి చెప్పొచ్చు. ఇంకా మీరు ఉన్నత స్థానాన్ని పొందే అవకాశం సహా ఉంది. మీ ఆదాయం పెరుగుతుంది. అయినా ఏలినాటి శని ప్రభావం వల్ల ఒత్తిళ్ళు అలాగే సమస్యలు అధికంగా ఉండవచ్చు. మీరు ఓపికతో ఉండాల్సి వస్తుంది. ఇంకా వ్యాపారస్తులకు ఈ నెల ఎలాగుంటుంది అని చూస్తే ఈ నెల ప్రారంభం కొంచెం సమస్యగా ఉండవచ్చు. అయినా వ్యాపారం పర్యటనలు ప్రయోజకరంగా ఉంటూ మీకు లాభాల్ని తెస్తాయి. ఇంకా ఈ నెల ఆర్థిక పరిస్థితి ఎలాగుంటుంది అని చూస్తే ఈ నెల మీకు ధనాదాయం బాగానే ఉంటుంది. అయినా వ్యయ స్థానంలో రాహువు ఉండే వల్ల ఆ ప్రభావంతో మీకు అనుకోని ఖర్చులు అలాగే ఆకస్మిక ధన వ్యయం జరగవచ్చు. ఇంకా కుటుంబంలోని చాలానే వ్యయ ఖర్చులు ఎక్కువనే ఉంటాయి. దాన్ని మీరు తగ్గించుకోండి. ఆర్థిక విషయంలో ఎవరిని మీరు ఎవరిపైనను డిపెండ్ అవ్వక మీరు మీ ప్లాన్, మీ డిసిషన్తో మీరు ముందుకు వెళ్ళేది మంచిది. పొదుపు పైన మీరు దృష్టి పెట్టండి. కుటుంబ జీవితంలో ఈ నెల సౌఖ్యం ఏర్పడవచ్చు. మీ లైఫ్ పార్ట్నర్ చేసే పనులకి మీరు టైం స్పెండ్ చేస్తారు. మీ సపోర్ట్ వల్ల వారికి కార్యజయం సహా లభిస్తుంది. మీనరాశి స్త్రీలకు ఎక్కువగా ఆరోగ్య సమస్యలు అలాగే కుటుంబ సమస్యలు వేధిస్తాయి. మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ట్రై చేయండి. పరోపకారం చేయడం వల్ల ఆత్మతృప్తి లభిస్తుంది. ఈ నెల విద్యార్థులకు ఎలాగుంటుంది అని చూస్తే మధ్యస్థ ఫలితాలు ఉంటాయి అనేసి చెప్పొచ్చు. చాలా జాగ్రత్త వహించడం చాలానే మంచిది. కానీ గురుడు అనుకూలమైన స్థితి వల్ల మీ తెలివితేటలతోనే పనులు మీరు పూర్తి చేసే ప్రయత్నం సహా మీరు చేస్తారు. ఇంకా ఆరోగ్య విషయానికి వస్తే ఈ నెల మీరు ఆరోగ్య విషయంలో సహా చాలానే జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది.
ద్వితీయ వారంలో వాహనముల వల్ల మీకు ఇబ్బందులు కలగవచ్చు. కాబట్టి మీరు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. శుభ ఫలితాల్ని మీనరాశి వాళ్ళు పొందడానికి ఈ నెల ప్రతి శనివారం శనీశ్వరుడిని ఆరాధించడం, అలాగే సాధ్యమైతే శనిశాంతి హోమం జరిపించడం మంచిది. నిత్యం మీ ఇష్టదైవుడిని ప్రార్థించండి. ఈ నెల మీ అదృష్ట సంఖ్య వచ్చేసి మూడు ఏడు. శుభదినం వచ్చేసి గురువారం, సోమవారం. అదృష్ట వర్ణం వచ్చేసి పసుపు, క్రీమ్ రంగు. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మీనరాశి వాళ్ళ మాస ఫలితాలు ఇవి. ఈ మాసం మీరు జాగ్రత్తగా ఉంటూ మంచి విజయాన్ని సాధించాలి అని ఆ దేవుడిని కోరుకుంటూ ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని రాశి ఫలాల అప్డేట్ కోసం మీరు మా Sowmya Telugu Channelని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వ్యక్తిగత ఉచిత జాతక నివేదిక కోసం మీరు మీ పుట్టిన తేదీ, సమయం మరియు ప్రదేశం వంటి వివరాలను కింద నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. Six three zero three four five two six nine six. Marathi Bhavani జ్యోతిష్యం, తిరుపతి.